శ్రీ చైతన్య డిగ్రీ మరియు పీజీ కళాశాల యాజమాన్య ఆధ్వర్యంలో బాలాజీ నగర్లో నిర్వహించిన 5K వాకథాన్ మరియు గంజాయిపై అవగాహన కార్యక్రమానికి విజయనగరం జిల్లా ఎస్పీ ఎ.ఆర్. దామోదర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, యువత దేశానికి వెన్నెముక. వారు చెడు మార్గం వైపు వెళ్లకుండా నిర్దిష్ట లక్ష్యాలు నిర్దేశించుకుని వాటిని చేరుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అక్కడికి వచ్చిన విద్యార్థులను ఉద్దేశించి కొన్ని ముఖ్య విషయాలు వివరించారు. ఇటీవల కాలంలో చాలామంది వ్యక్తులు సైబర్ మోసాలకు గురవుతున్నారని, నేరాలు జరుగుతున్న తీరును వివరించి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అమాయక ప్రజలను, ముఖ్యంగా మహిళలు, వృద్ధులను లక్ష్యంగా చేసుకుని కొంతమంది సైబర్ నేరగాళ్లు వాట్సాప్ కాల్ చేసి తమను డిజిటల్ అరెస్టు చేస్తున్నామని, ఇంటి నుంచి బయటకు వెళ్లొద్దని, మాదక ద్రవ్యాల కేసులో ఇరుక్కున్నారని, ఆధార్ కార్డును దుర్వినియోగం చేశారని, మీ పిల్లలపై డ్రగ్స్ కేసు నమోదైందని, సిబిఐ లేదా ఎన్ఫోర్స్మెంట్ లేదా సిఐడి లేదా కోర్టు నుంచి అధికారులుగా పరిచయం చేసుకుని బెదిరింపులకు పాల్పడుతున్నారని, చివరకు సహాయం చేస్తున్నట్లుగా నమ్మబలికి డబ్బులు కొల్లగొడుతున్నారని అన్నారు. ఇటువంటి నేరగాళ్లు చెప్పే మాయమాటలు నమ్మొద్దని, ఎవరైనా ఈ తరహాలో ఫోన్ చేస్తే ఆ సమాచారాన్ని 100 లేదా 112 లేదా 1930కి అందించాలని అన్నారు. పోలీసులు 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి సహాయపడతారని సూచించారు. అదేవిధంగా జిల్లాలో గత సంవత్సరం సుమారు 250 మంది రోడ్డు ప్రమాదాల్లో మరణించారని, అందులో ఎక్కువ మంది హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్లే చనిపోయారని తెలిపారు. రోడ్డు భద్రతా నియమాల గురించి అవగాహన కల్పించి వాహనాలపై వెళ్లేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా రక్షణ పొందాలని, మీ ప్రాంతంలో ఉండే పెద్దలు, తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలని విద్యార్థులకు సూచించారు. యువత గంజాయి, డ్రగ్స్ వంటి వారి జోలికి వెళితే జైలుకు పోవడం తప్పదని, జీవితాలను నాశనం చేసుకోవద్దని, ఎవరైనా గంజాయి వాడుతున్నా, అమ్ముతున్నా, తరలిస్తున్నా తెలిస్తే వెంటనే సమాచారం పోలీసులకు అందించాలని సూచించారు.